నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ రోజుల్లో అందరికీ అప్పుల బాధలు ఎక్కువైపోతున్నాయి, సంపాదన తక్కువ అవుతుంది.
అవును,
ఈ అప్పుల బాధ భరించలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు, నరక యాతన పడుతున్నారు. అప్పుల బాధలన్నీ తీరి ప్రశాంతంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఏమన్నా రెమెడీస్ ఉంటాయా అమ్మ?
తప్పనిసరిగా మిగిలిన వారం రోజుల్లో కట్టలేకపోయినా ఏదో కారణంగా ఒక్క రూపాయి అయినా మంగళవారం తీర్చడం మొదలుపెట్టండి.
మంగళవారం అంటే మంగళవారం డబ్బులు ఇవ్వకూడదు అంటారు కదమ్మా, ఎవరికైనా అప్పు తీర్చాలా?
అప్పు తీర్చాలి. మంగళవారం ఏంటంటే మారు కోరుతుంది అంటారు.
ఓకే,
మంగళవారం నాడు ఏ పని చేసినా అది రిపీట్ రిపీట్ రిపీట్. ఇవాళ మంగళవారం నాడు నేను 10 రూపాయలు అప్పు తీరిస్తే మళ్ళీ మళ్ళీ మంగళవారం దాకా అక్కర్లా, మళ్ళీ తీర్చేస్తారంతే.
మళ్ళీ మంగళవారం? ఓహో, మంగళవారం లోపు తీర్చేస్తా.
అది మళ్ళీ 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 ఏదో కారణంగా ఎవరో మీ చేతికి 10 రూపాయలు ఇస్తారు, మీరు తీర్చగలుగుతారు,
ఓహో,
అనుకోకుండా అవుతుంది. మంగళవారానికి ఉన్నటువంటి లక్షణం అది. కనుక తప్పనిసరిగా అప్పు తీర్చటం అన్నది మంగళవారం నాడు మొదలుపెట్టి చూడండి, ఫలితం బాగా ఉంటుంది. ఇది నేను పెద్ద జ్యోతిష్య పండితురాలిని, అసలు పెద్ద కాదు, అసలు తెలియదు, కానీ ప్రాక్టికల్గా ఇది జరుగుతుందని జ్యోతిష్య పండితులు చెప్పినటువంటి మాట.
అయ్యో, <laughs> ఓకే.
ఇది తీర్చేట ఎంతో కొంతన్నా తీర్చండి, మొత్తం తీర్చాలని పెట్టుకోకండి. ఇది అసలు లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలని ఇంకో పెద్ద మాట అడిగారు. ఏడుపు మొహం ఈడుపు కాళ్ళు ఉంటే లక్ష్మీదేవి ఉండదండి. అంటే నాకు దగ్గర ఏమీ లేదని ఎప్పుడు దీనానాథ్ మొహం పెట్టుకుని ఉండడం, ఏం చేస్తానండి అయిపోయిందండి అని ఈడుపుగాళ్ళు అంటారు.
<laughs>
పని చేయమంటే ఉత్సాహంగా చెంగును లేవలేరండి, కూర్చున్న చోట నుంచి లేవలేరు చాలామంది కదా. కబుర్లు చెప్తారు.
నీరసంగా ఉంటారు ఎప్పుడు.
అసలు నీరసం మనసుకు సంబంధించింది, శరీరానికి సంబంధించింది కాదు. అది ఉన్న చోట లక్ష్మి ఉండదండి. ఆవిడ గుమ్మంలోకి వచ్చి ఇది ఇంట్లోకి నేను రాకూడదని వెళ్ళిపోతుంది. అంచేత లక్ష్మి మన ఇంట్లోకి రావాలి, కూర్చోవాలి అంటే ఎవరన్నా వాళ్ళకి నచ్చిన చోట వస్తారు కానీ బాగుండని చోటికి రారు కదా.
రారు.
ఆవిడికి నచ్చేట్టు మన ఇల్లు పెట్టుకోవాలి కదా. నచ్చేట్టు పెట్టుకోవాలంటే ఇంట్లో నవ్వుతూ ఉండాలి, దెబ్బలాడుకోకూడదు, కొట్టుకోకూడదు, తిట్టుకోకూడదు, కళ్ళనీళ్ళు పెట్టుకోకూడదు, ఒకళ్ళ మీద ఒకళ్ళ చాడీలు చెప్పుకోకూడదు.
<laughs>
ఇలా ఉన్న చోటికి లక్ష్మీదేవి వస్తుందిట. అది కొంతమంది చూడండి, వాళ్ళు ఏమీ ధనం ఉండదు, చాలా పేదవాళ్ళు, 2 గదులు ఇంట్లో ఉంటారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చుంటే ఇంకొంతసేపు కూర్చుందామని,
అవును, చాలా సంతోషంగా ఉంటారు.
పెద్ద భవనాలు ఉంటాయి, వెళ్ళి కూర్చుంటే ఎప్పుడు లేచి వెళ్ళిపోదామా, ఎప్పుడు లేచి వెళ్ళిపోదామా అనిపిస్తుంది. అంటే ఏమిటి, అక్కడ మనుషులు సంతోషంగా లేరు. డబ్బుకి సంతోషానికి సంబంధం లేదు, అక్కడ సంతోషంగా లేరు. కనుక సంతోషంగా ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటుందమ్మా. దెబ్బలాటలు మొదలైన ఉన్న చోట వాళ్ళ అక్కగారు వచ్చి కూర్చుంటుంది, జ్యేష్ఠాదేవి.
జస్ట్ అదే.
<laughs> అందువల్ల సంతోషంగా ఉండండి. డబ్బు లక్ష్మి మన ఇంట్లో ఉండాలంటే సంతోషంగా ఉండండి, నవ్వుతూ ఉండండి, నవ్వుతూ పలకరించండి, మీ దగ్గర ఉన్నది నలుగురికి పంచుకుంటూ ఉండండి, లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉంటుంది.
సూపర్.
అప్పు మంగళవారం తీర్చమన్నారు. మీరు అన్నది రూపాయి రూపాయి నిజంగా అలా మొదలు పెడితే చాలా ప్రశాంతంగా ఉంటుంది, తీర్చుతున్నామన్న నమ్మకం ఉంటుంది, ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
రోజు నేను బ్యాంకుకి వెళ్ళలేను అనుకోండి, దానికో మార్గం ఉంది.
ఎగ్జాక్ట్లీ. అవును,
ఒక చిన్న డబ్బా పెట్టుకోండి, పూర్వం ముంతలు ఉండేవి, ఇప్పుడు ఒక డబ్బా పెట్టుకోండి, ఇవాళ అప్పు తీర్చడానికి వేస్తున్న రూపాయిని ఒకటి వేయండి, చూడకండి దాని వంక. మీకు ఎంత ఓ అర్ధ రూపాయి పావలా, పూర్వం ఇప్పుడు అర్ధ రూపాయలు పావలా లేవనుకోండి దొరకం, ఓ రూపాయి 10 రూపాయలు ఏది దొరికితే అది అందులో వేసి మంగళవారం మంగళవారం వెళ్ళి బ్యాంకులో కట్టరండి. అది ఎంత ఉందా?
మంచి ఐడియా ఇది, మంచి ఐడియా. అంటే ఎంత తీసుకున్నామో అంత మొత్తంలోనే తీర్చాలి తీర్చాలంటే అసలు తీర్చడమే అవ్వదు,
ఇప్పుడు ఈఎంఐ ఎంతో కడతారండి, నా ఏదో ఎన్ని వేలో ఉంటుంది, నేను అంత వేలు తీర్చలేకపోవచ్చు, కనీసం అంత కాకపోతే కొంత అదేంటి శాలరీ ఉన్నప్పుడు కట్ అవుతుంది, శాలరీ లేనప్పుడు ఎట్లా కట్ అవుతుంది?
వేలే ఉంటుంది,
అది అదేంటి లోన్ అక్కడే ఉంది, ఈఎంఐకి అక్కడేం లేదు.
ఏం లేదు.
అట్లాంటప్పుడు ఏం చేయాలి? ఇలా పెట్టుకుని ఏదో ఒకటి, మేము బతుకుతున్నారు కదా ఏదో రకంగా, వేరే చేబదుళ్ళు చేశారో అమ్ముకున్నారో ఏం చేసుకున్నారో తెలియదు, బతుకుతున్నారు కదా, ఇంకెక్కడో ఉన్నది వాడుకుంటున్నారో, దాంట్లో నుంచి ఎక్కువద్దు, మార్కెట్కి వెళ్ళి కూరలు తెస్తే వచ్చే చిల్లర పడేస్తూ ఉండండి అందులో, వారానికి ఒకసారి చూడండి అది ఎంత అయిందో, తీసుకెళ్ళి కట్టేసేయండి. ఇది ప్రాక్టికల్ వే. నేను ఇప్పుడు ఆధ్యాత్మికంగా మంత్రం తంత్రం చెప్పట్లా, మన నిత్య జీవితంలో ఆచరించవలసినటువంటి విషయం చెప్తున్నాను.
అవును, ప్రాక్టికల్ వే,
ఇలా కొంతమందికి వర్కౌట్ అయిందమ్మా ఈ రకంగా
ఆచరించగలిగిన విషయం కూడా ఇది.
ఆచరించగలిగింది.
అంటే చిన్న లాజిక్ లానే అనిపించవచ్చు కానీ చేస్తే మాత్రం మంచి రిజల్ట్ వస్తుంది.
ఇప్పుడు ఐస్ క్రీమ్ తినాలనిపించింది నాకు, అప్పులు ఉన్నాయి, ఐస్ క్రీమ్ తినడం దేనికి, దానికి ఖర్చు పెట్టే 25 రూపాయలు ఐస్ క్రీమ్ అనుకుని అందులో వేయండి. అంటే నోరు కట్టుకోమని చెప్పట్లేదు, ఉదాహరణకి చెప్పాను.
అదే ఉదాహరణకి
ప్రాణం తీసుకునే కన్నా ఇది నయం కదా, కౌన్సిలింగ్ సెంటర్స్కి వెళ్ళి వేలు వేలు ఖర్చు పెట్టుకునే కన్నా ఇది నయం కదా.
చాలా బెటరు, నయం కదా.
లేదు 2 ఐస్ క్రీమ్ తినే బదులు ఒకటే తినండి, ఇంట్లో అందరూ ఒకటే తెచ్చుకుని కాస్త షేర్ చేసుకుని మిగిలింది అందులో పడేయండి. Just these are the ways అమ్మ. ఇలాంటి చిన్న ప్రాక్టికల్ విషయాలు తెలియక చాలా బాధేస్తుంది. ఇంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారని, డిప్రెషన్లోకి లోన్ అయ్యారని వింటున్నప్పుడు మనసుకు కష్టం కలుగుతుంది. అయ్యో ఇంట్లో పెద్దవాళ్ళు లేరా, వీళ్ళకి మాదిరి సలహాలు చెప్పలేకపోయారా అని బాధ కలుగుతూ ఉంటుంది.
అవునమ్మా, అందుకని మీలాంటి వాళ్ళ ద్వారా ఇంత మంచి మంచి మాటలు తెలుసుకుంటున్నాం. <laughs> ఇది మీకు మనకి అవసరాలు
ఇది ఎవ్వరికన్నా ఉపయోగపడితే నేను సంతోషిస్తానమ్మా.
తప్పకుండా ఉపయోగపడుతుంది.
కనీసం ఒక్కళ్ళకి ఉపయోగపడినా నాకు నేను హ్యాపీ అవుతాను.